హలో అండి అందరికీ. రీసెంట్గా వైసీపీ పార్టీ ఒక సంచలనమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే, నిన్న యాక్టర్ పృద్వి ఆయనకి హై బీపీ వచ్చి హాస్పిటల్లో చేరడం జరిగింది. ఆ సందర్భంగా కొందరు మీడియా ప్రతినిధులు ఆయన దగ్గరికి వెళ్ళగా వైసీపీ పార్టీ అభిమానులు చాలా తీవ్ర పదజాలంతో దూషించడం జరిగింది. ఒక రకంగా లకారాలను ఉపయోగించి, అనకూడని పదాలను కూడా ఉపయోగించి వైసీపీ కార్యకర్తల్ని దారుణంగా అవమానించడం జరిగింది. అయితే దీనిని ఆధారంగా చేసుకుని వైసీపీ పార్టీ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే, ఇక నుంచి యాక్టర్ పృద్వి నటి నటించే ప్రతి ఒక్క సినిమాని బాయ్కాట్ చేస్తాం. అలాగే ఏ ప్రీరిలీజ్ ఈవెంట్లో అయినా యాక్టర్ పృద్వి మాట్లాడినా కానీ, ఏ సినిమాలో యాక్టర్ పృద్వి నటించినా కానీ ఆ సినిమాకి వ్యతిరేకంగా వైసీపీ సోషల్ మీడియా పనిచేస్తుంది, ఆ సినిమా ప్రతి ఒక్క సినిమాని బాయ్కాట్ చేస్తామని చెప్పేసి ఒక సంచలనమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాన్ని వైసీపీ పార్టీకి సంబంధించిన కారుమూరి వెంకటరెడ్డి అధికార ప్రతినిధి ఆయన ఉంటారు కదా, ఆయన ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఏంటి అంటే, ప్రతి ఒక్క ప్రీరిలీజ్ ఈవెంట్లో ప్రతి ఒక్క కమీడియన్కి కానీ, హైపరాది కానీ, అలాగే ఇంకా కొంతమంది ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో బతుకుతున్న వాళ్ళందరూ కూడా వైసీపీ పార్టీని ప్రతి ఒక్క ఏదో ఒక సందర్భంలో వాళ్ళు అవమానకర రీతిలో మాట్లాడుతూ ఉన్నారనమాట. అయితే దీన్ని ఇంకా నుంచి ఉపేక్షించకూడదు, వాళ్ళకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అనే ఉద్దేశంతో వైసీపీ పార్టీ సోషల్ మీడియా అలాగే ఒక స్టాండ్ తీసుకుంది. ఏంటంటే, సినిమాకి వాళ్ళు కనుక ఇంకొకసారి వైసీపీ పార్టీ కనుక సినిమాలో మాట్లాడితే మాత్రం ఆ సినిమాని ఎలా అయినా ఫ్లాప్ చేయాలి. ఏదైతే గేమ్ చేంజర్కి సంబంధించిన ప్రిలీజ్ ఈవెంట్లో పృద్వి మాట్లాడిన సందర్భంగా గేమ్ చేంజర్ సినిమాకి కూడా వైసీపీ సోషల్ మీడియా చాలా వ్యతిరేకంగా పనిచేసింది. అలాగే అదే ఫార్ములాని ఇప్పుడు లైలాకి, లైలా చాలా సక్సెస్ కూడా అయ్యారు. ఎందుకంటే దాదాపు లక్ష ముప్పై వేల రీట్వీట్లు వచ్చినాయి అంటే ఆ సినిమాకి వ్యతిరేకంగా వైసీపీ కార్యకర్తలు ఏ స్థాయిలో పనిచేస్తున్నారో మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో ఏదైతే యాక్టర్ పృద్వి వైసీపీ కార్యకర్తలను తీవ్ర పదజాలంతో దూషించిన సందర్భంగా ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక నుంచి ఏ సినిమాలో నటించినా ఎవరైనా వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ పేరు తీసి ఓన్లీ పదకొండు సీట్లకే పరిమితం అయిందని చెప్పినా కానీ ఆ యొక్క సినిమాల మొత్తాన్ని బాయ్కాట్ చేస్తామని చెప్పేసి వైసీపీ పార్టీ ఒక సంచలనమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం అయితే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.